గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి, ద్వాదశి రోజున పారాయణం చేయాలి. ద్వాదశి రోజున పారాయణం ఎప్పుడు చేయాలి, ఏకాదశి రోజున ఉపవాసం ఎలా చేయాలి అని అడుగుతున్నారు. అలాగే ఏమిటి ఏకాదశి ప్రత్యేకత, తులసి మహాత్యం ఏమిటి, తులసి కళ్యాణం కూడా చేస్తాం కదా. అలాగే ఏకాదశికి ద్వాదశికి దీపం ఎలా వెలిగించాలి, కార్తీక దామోదరుడి సేవ ఎలా చేయాలి, ఈ విషయాల గురించి మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ కార్తీక మాసం చేసే వాళ్ళందరూ కూడా కార్తీక పురాణంలో కార్తీక శుద్ధ ఏకాదశి ద్వాదశి మహత్యం గురించి చదివే ఉంటారు. అది కార్తీక మాసము కార్తీక పురాణంలో పదిహేను రోజులు స్కంద పురాణంలో నుంచి మిగతా పదిహేను రోజులు పద్మ పురాణంలో నుంచి కూర్చి కార్తీక పురాణం తయారు చేశారు. ఇక స్కంద పురాణం లేదా పద్మ పురాణం వీటిల్లో కూడా విశేషంగా కార్తీక దామోదరుడు గురించి, హరి పూజ గురించి, ఏకాదశి ద్వాదశి మహాత్యం గురించి వివరించబడి ఉంటుంది. ఈ ఏకాదశికి క్షీరాబ్ది ఏకాదశి, అలాగే క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. ఈ ఏకాదశికి ద్వాదశికి మనము తొలి ఏకాదశిని చేసుకుంటాం కదా, ఆ రోజు స్వామి క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్ళుంటారు. అప్పటి నుంచి నాలుగు నెలలు అంటే ఈ కార్తీక మాసంలో క్షీరాబ్ది ఏకాదశి వరకు ఈ నాలుగు నెలలకి చతుర్మాస్య కాలం అని పేరు. ప్రత్యేకించి సాధన చేసేవారు, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నవారు యతీశ్వరులైతే ఒకచోటే ఉండి చతుర్మాస్య దీక్షలు చేస్తారు. అప్పుడు విశేషంగా సేవ చేస్తారు పరమాత్మకి. అలా చతుర్మాస్య కాలం నాలుగు మాసాల పాటు పరమాత్మ వైకుంఠంలో పాలసముద్రంలో యోగ నిద్రలో ఉన్న స్వామి ఏకాదశి రోజున తన కమల నేత్రాలు, కటాక్ష నేత్రాలు తెరిచి సర్వ మానవాళిని, సర్వ ప్రాణికోటిని చల్లని చూపులతోటి కటాక్షిస్తాడు. పైగా తనట సూక్ష్మ రూపంతో లక్ష్మిని, బ్రహ్మదేవుడిని, పరివారానంతటిని కూడా వెంటబెట్టుకొని ఈ భూలోకంలో మానవులు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏదన్నా బాధల్లో ఉన్నారా, వాళ్ళకి ఆనందాన్ని కలిగిద్దాము అని చూడటానికి వస్తాడట. ఏమంటే పరమాత్ముడు చూడటానికి రావడం ఏమిటి? ఆయన సర్వాంతర్యామి కాదా? అసలు మన హృదయంలోనే ఉన్నాడు కదా. నిజమే, అంతటా ఉన్నాడు, మన హృదయంలోనూ ఉన్నాడు. పోనీ అంతటా ఉన్న హృదయ పరమాత్ముడే మన హృదయంలో ఉన్న ఆ నారాయణుడే చూస్తున్నాడు అనుకోండి. అలా స్వామి ఏకాదశి రోజున ద్వాదశి రోజున గమనిస్తున్నప్పుడు ఎవరైతే చక్కగా బృందావనానికి పూజ చేస్తారో, హరినామస్మరణ చేస్తూ చక్కగా బృందావనాన్ని ఆరాధిస్తారో, అలాంటి సత్వగుణంలో ఉండి నారాయణుడిని హృదయంలో ఉంచుకొని స్మరించుకుంటూ నమస్కరించుకుంటూ సేవించుకుంటూ ఉంటారో వాళ్ళని ఆ స్వామి తన కటాక్ష నేత్రాలతో చూసి అనుగ్రహిస్తాడట. స్వామి తన కటాక్ష నేత్రాలతోటి ఎవరిపై చూసి అనుగ్రహం సారించారంటే దానికి ఫలితం ఏమిటి అంటే మోక్షమే ఫలితము. ఇవ్వదలిచిన పరమాత్మది పెద్ద చెయ్యే గాని చిన్న చెయ్య, ఇచ్చేది ఏదో అల్టిమేట్ గొప్ప వస్తువు వేస్తాడు కానీ చిన్న చితకవి ఇవ్వడం అలవాటు లేవు స్వామికి. మరి సరే, ఈ తులసి బృందావనం పూజ ఎలా చేయాలి అంటే తులసి మొక్కకి లేదా తులసికే బృందా అని పేరు. మన మన వైపు తులసి అంటాము, ఉత్తరాది రాష్ట్రాలు తులసి అంటారు, బృందా అని కూడా అంటారు. ఈ బృంద పూర్వజన్మలో ఒక రాక్షసుడికి భార్య, అతన్ని చంపడానికి విష్ణు వచ్చి ఈమెతోటి ఈమెనేదో మోసం చేయడం వలన ఈమె శాపం పెట్టింది. ఇదో ఈ కథలన్నీ కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు, వదిలేయండి. బృందా అంటే తులసి అని అర్థము. తులసి మొక్కలు విపరీతంగా పెరిగిపోయి ఉన్న వనం ఒకటి ఉంది. ఆ వనంలో ఎటు చూసినా కూడా ఎవరు నాటకుండానే గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా తులసి మొక్కలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయి ఉంటాయి. తులసి మీద నుండి మంచి కమ్మని గంధం వాసన, సువాసన వస్తుంది చూసారు, తులసి వాసన. ఆ వాసన ఆ ప్రాంతం అంతా వ్యాపించి ఉంటుంది. తద్వారా అక్కడ ఎవ్వరికి ఏ రోగాలు రావు, అందరూ కూడా అమరులై ఉంటారు. గొప్పగా ఎంతో మేధస్సుతోటి, గొప్ప సత్వగుణంతో, గొప్ప ప్రేమతోటి, అనురాగంతో ఉంటారు. అలాంటి వనం ఒకటి ఉంది. ఆ వనంలో తులసి ఉంటుంది. తులసికి బృందా అని పేరు. అప్పుడు ఆ వనానికి ఏ పేరు ఉండాలి? బృందావనం. ఏమండి, ఆ బృందావనంలోనే మన కృష్ణయ్య పెరిగింది, ఆవులు మేపింది. అంటే పెద్ద పెద్ద మహామహా వృక్షాలు ఉంటాయి, గొప్ప గొప్ప దేవతా వృక్షాలన్నీ ఉంటాయి. కానీ ఎటు చూసినా విశేషంగా తులసి ఇబ్బడి మబ్బడిగా గుంపులు గుంపులుగా పెరిగి ఉంటుంది, గుబ్బరుగా. అలాంటి పవిత్రమైన చోటు ఎవరుంటారట? అమరులే గోపాలకులుగా, గోపికలుగా, గోవులుగా, దూడలుగా, నెమళ్ళుగా, పక్షులుగా, కోతులుగా, రకరకాల పక్షులుగా, ప్రాణులుగా వచ్చి మొత్తం అందరూ ఉండి స్వామిని ప్రేమించుకున్నారు, స్వామిని సేవించుకున్నారు. మరి మనం ఎలా బృందావనానికి వెళ్ళగలుగుతామంటే వెళ్ళలేము. మన ఇంట్లోనే బృందావనం ఏర్పాటు చేసుకుంటాం. చక్కగా మన ఇంట్లో మనము తులసి కుండి పెట్టుకుంటాం, తులసి కోట ఏర్పరచుకుంటున్నాం కదా. ఆ తులసి కోటలో ఒక స్వామి విగ్రహాన్ని ఉంచుకుంటే, కృష్ణయ్య విగ్రహాన్ని ఉంచుకుంటే, లేదా వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఉంచుకుంటే, ఏదో ఇత్తడితో, రాగితో, లేదంటే ఆ మార్బల్ పొడితో చేస్తుందో, నల్లరాతి పొడితో చేస్తుందో ఏదో ఒకటి ఆ స్వామిని సన్నిధానంలో ఉంచుకుంటే, బృందా బృందాదేవి లేదా తులసి సన్నిధానంలో ఉంచుకుంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. నా నాథుడు, నా స్వామి నా దగ్గరే, నా చెంతనే ఉన్నాడు, మేమిద్దరం కలిసి ఉన్నాము అని ఆవిడకి ఎంతో ఆనందంగా ఉంటుందట. ఇంతకీ ఎవరి తులసి అంటే, తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని. తులసి సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. ధాత్రి అంటే ఆమె ఉసిరి, ఆమెమో భూదేవి స్వరూపం. కుదిరిన వాళ్ళు మనకి ఎప్పుడూ ఉండే తులసి మొక్కలో ఒక చిన్న ఉసిరి మొక్క కూడా పెట్టుకొని అక్కడ సన్నిధానంలో స్వామిని కూడా ఉంచుకొని మనకు వచ్చినంతలోనే ఆ తులసి నామాలు, అలాగే ధాత్రి నామాలు, స్వామి నామాలు చెప్పుకొని దీపం వెలిగించి, ధూపము లేదా అగరబత్తీలు వెలిగించి, పుష్పాలుంచి ఆ తులసి కోటకు కుదిరితే ప్రదక్షిణం చేసి, కుదిరితే అని ఎందుకు అంటున్నామంటే మనం తులసి కోట పెట్టుకుంటాం, ఆడ ప్రదక్షిణం చేసే అంత ప్లేస్ కూడా ఉండదు, ఎక్కడో ఇరికి చేసుకుంటాం మన ఫ్లాట్లో. కాబట్టి కుదిరితే ప్రదక్షిణం చేసి మోకాళ్ళతో నమస్కరించి స్వామిని సేవించుకోవాలి. మనకు వచ్చినంతలో పాటలు పద్యాలు ఏవో పాడుకోవాలి, లేదా గోవిందనామ స్మరణ చేయాలి, రామనామం చెప్పాలి. ఇలా మనము చక్కగా తులసి సన్నిధిలో కుదిరితే ధాత్రి వృక్షం అంటే ఉసిరి చెట్టు కూడా ఉంచి స్వామిని ఉంచి ఏకాదశి రోజును ద్వాదశి రోజు రెండు రోజులును ఉదయము సాయంత్రము, ద్వాదశి రోజు ఉదయము సాయంత్రము వేళకి దీపముంచి ఆరాధిస్తే, ఒకవేళ ఉదయం ఎప్పుడైనా కుదరకపోతే సంధ్యా సమయం దీపము చాలా ఉత్తమం, ఖచ్చితంగా పెట్టాలి. సంధ్యాదీపమైన ఉంచి ఆరాధించడం వలన ఆ శ్రీమన్నారాయణుడు ఎంతో సంప్రీతుడై తన కటాక్ష నేత్రాలతోటి అనుగ్రహము వర్షించి మనల్ని రక్షించి మోక్షము కూడా ప్రసాదిస్తాడు. అలాగే దేవాలయాల్లో ఏకాదశి రోజు ఉత్తరాదిని చేస్తారు, ద్వాదశి రోజున కొన్ని విష్ణువాలయాల్లో మన దక్షిణాదిని చేస్తారు, తులసి కళ్యాణం చేస్తారు. ఖచ్చితంగా కుదిరిన వాళ్ళు వెళ్ళి తులసి కళ్యాణం చూసారండి. ముఖ్యంగా పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు, మగపిల్లలు ఏకాదశి లేదా ద్వాదశి తిథుల్లో ఏ విష్ణువాలయంలో అయినా సరే తులసి కళ్యాణం జరుగుతూ ఉంటే, లేదంటే ఎవరైనా ఇళ్ల దగ్గర వాళ్ళు కూడా ఏదైనా సంఘాలుగా పెట్టుకొని తులసి కళ్యాణం చేస్తారు కదా, ఎక్కడైనా సరే తులసి కళ్యాణం జరుగుతుంది అంటే అక్కడికి వెళ్ళి తులసి కళ్యాణం చూసారంటే వాళ్ళకి ఆ తులసి లేదా శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణుడి అనుగ్రహము చేత మీ కామితార్థం నెరవేరి చక్కగా సమయానికి వివాహం అవుతుంది. ఇంట్లో కూడా ఏముంది, సరదాగా చేసుకోవచ్చు. రెండు మాలలు కట్టి తులసి సన్నిధిలో స్వామి నుంచి స్వామి దగ్గర ఒక మాల, తులసి సన్నిధిలో ఒక మాల అలా ఉంచి స్వామి దగ్గర ఉన్న మాల తులసికి వేసి, తులసి దగ్గర ఉన్న మాల స్వామికి వేసి వీళ్ళిద్దరికి దండలు మార్చి మనం సరదాగా ఉన్నంతలో సేవ చేసుకోవచ్చు. ఏముందండి, మనది చిన్న పూజ, చిన్న సేవ, సరదాగా ప్రేమలో తెలిసినంతలోనే ఒక పిచ్చి పూజ చేసుకుంటాము. ఏమవుతుంది, స్వామి ఆనందిస్తాడు. స్వామికి కావాల్సింది ఎంత ప్రేమతో చేశారా వీళ్ళు, ఎంత ఇష్టంగా చేశారా వీళ్ళు అనేది చూసాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉపవాస విషయం చెప్పుకుందాం. కుదిరిన వాళ్ళు పాలు పండ్లు తీసుకొని, ఏదైనా జ్యూసులు, పళ్ళ రసాలు, నిమ్మరసాలు అలాంటివి ఏదైనా తీసుకొని ఉండగలిగిన వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వాళ్ళు కాస్త ఏకాదశి రోజున ఏదైనా లైట్గా ఆహారం తీసుకోండి. మరి ఎక్కువగా ఉప్పు కారాలు, డీప్ ఫ్రైలు, గారెలు, బూరెలు ఇలా కాకుండా తేలిక ఆహారం తీసుకోండి. ఉండలేని వాళ్ళు ఉంటారు, పాపం డయాబెటీస్ ఉంటుంది, చేయలేని వాళ్ళు ఉంటారు, నీరసంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కాస్త మరీ తామసిక ఆహారం కాకుండా సాత్విక ఆహారమే, తేలికపాటి ఆహారము తీసుకోండి. గర్భవతులు, బాలింతలు, మరీ అనారోగ్య స్థితిలో సుస్థి చేసి ఉన్న వాళ్ళకి ఈ నియమాలు లేవు, వాళ్ళ ఆహారం తీసుకోండి ఎప్పటిలాగే. కాకపోతే పరి పవిత్రమైన ఏకాదశి ద్వాదశి తిథులలో మాంసాహారం నిషేధం, అది వదిలేసి శాకాహారమే, నియమాలు లేకుండా గర్భవతులు వేళకంత తినండి. పాలిచ్చే బాలింతలు, మరి అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉండలేని వాళ్ళు వాళ్ళు వేళకంత శాకాహారం తీసుకోండి, స్వామి ప్రసాదంగా భావించి తీసుకోండి. పారణ ఎప్పుడు చేయాలంటే పారణ ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ద్వాదశి రోజున ఉదయము ఎనిమిది గంటల లోపల ఆహారం తీసుకోవాలి. ఏకాదశికి ఉపవాసం ఉన్న వాళ్ళు ద్వాదశి రోజున కాస్త ఉదయమే లేసేసి స్నానం చేసి స్వామికి మనకి తోచినంతలో ఒక దీపమైన పెట్టుకొని అగరబత్తి వెలిగించుకొని వెంటనే ఏదైనా ఒక బ్రేక్ఫాస్ట్ చేసేసి సాత్వికంగా తీసుకోవాలి. ద్వాదశి రోజు కూడా ఒక ఇడ్లీ చేసి కానీ, లేదంటే ఏదైనా ఉప్మా చేసి కానీ, పులిహోర ఏదో కూడా చేసేసి ద్వాదశి రోజు ఉదయము స్వామికి నివేదనగా చూపించి ఆహారం తీసుకోండి. ఏకాదశి ఉపవాసం వదిలేసి ద్వాదశి పారాయణం చేసేవాళ్ళు కొంచెం ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఎందుకంటే వ్రతం వదిలేసి మీరు తీసుకుంటున్న ఆహారం కదా, ఆ ఆహారాన్ని స్వామికి నివేదన కూడా చూపించి, అంటే ఏదైనా ఒక ఉప్మానో పొంగల్ కానీ లేదంటే ఇడ్లీ కానీ ఇలాంటివి ఏవైనా చేసినా కొంచెం ఉల్లి వెల్లుల్లి లేకుండా కొంత పరిమాణంలో చేసి స్వామికి నివేదన చూపించి ప్రసాదంగా దాన్ని పారణ చేసేయండి. ఆ తర్వాత మరలా మీరు కొద్దిసేపు తర్వాత ఏదైనా టిఫిన్లు తినొచ్చు, ఆ తర్వాత మధ్యాహ్నం భోజనాలు చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏకాదశి ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి పారణం అంతకంటే ముఖ్యం. మధ్యాహ్నం వేళ దాకా ఉండడం అలా చేయకూడదు. ఎనిమిది లోపలే అల్పాహారము, సాత్విక ఆహారము, కొంచెం లైట్గా నెయ్యి కలిపిన ఆహారము స్వామికి నివేదన పెట్టి తకేమని తినేయాలి. ఎప్పుడు అంతే, ప్రతి ఏకాదశికి అంతే. ఏకాదశికి ఉపవాసం చేసిన వాడు ద్వాదశి పారణము ఉదయం ఎనిమిది గంటల లోపల ఫినిష్ చేసేయాలి. అలాగే మీకు కార్తీక పురాణంలో కూడా ఉంటుంది, కావాలంటే చదువుకోండి. కార్తీక ఏకాదశి ద్వాదశి అత్యంత పవిత్రమైన అత్యంత శక్తివంతమైన తిథులు. మీరు వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు ఇంట్లో ఈ మూడు వందల అరవై ఐదు లేదంటే నూట ఎనిమిది వత్తులు వెలిగించుకోవాలి అనే ఒక శ్రద్ధ ఉన్న వాళ్ళు చక్కగా స్వామి సన్నిధిలో వెలిగించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి వారు, రాముడో కృష్ణుడో వారి సన్నిధిలో, విష్ణువు సన్నిధిలో వెలిగించుకోవచ్చు. వెలిగించేటప్పుడు కాస్త జాగ్రత్తలు తీసుకొని పెద్ద పెద్ద వత్తులేసి అగ్ని రేపకుండా జాగ్రత్తగా అలవాటు ఉన్న వాళ్ళే వెలిగించుకోండి. ఏకాదశి సాయంత్రం వేళైనా వెలిగించుకోవచ్చు, ద్వాదశి సాయంత్రం వేళైనా వెలిగించుకోవచ్చు దామోదరుడి సన్నిధిలో. లేదంటే తులసి దామోదరుడికి మా కాస్త పూజ చేసి ఆ సన్నిధిలో అయినా వెలిగించుకోవచ్చు. అలాగే ఏకాదశి తిథిలోను ద్వాదశి తిథిలోను ఈ రెండు తిథుల్లో కుదిరితే రెండు రోజులు, కుదరకపోతే ఒక రోజు అయినా సరే సాయంత్రం వేళ వెళ్ళి దేవాలయంలో విష్ణువాలయంలో సంధ్యాదీపం వెలిగించుకొని స్వామి దర్శనం చేసుకోండి. నిరంతరము గోవిందనామ స్మరణ లేదా రామనామ స్మరణ, కుదిరితే గోసేవ, కుదిరితే భాగవతం చదువుకోవడం ఒక అధ్యాయమో ఏదో మనకు వచ్చిన మనకు నచ్చిన ఘటమే ఏదో ఒకటి, ఒకటి గజేంద్ర మోక్షమో, ప్రహ్లాదోపాఖ్యానమో, కుచేలోపాఖ్యానమో, రుక్మిణి కళ్యాణమో ఏదో భాగవతంలో మీకు ఏది ఇష్టమైతే అది, లేదంటే రామాయణం, రామాయణం లేదు ఇష్టమైతే అది. మనం ఏకాదశి ద్వాదశి తిథుల్లో విశేషమైన పుణ్యాన్ని ప్రసాదించే ఎలా చేయాలంటే అంత మనము పెరుమాళ్ళకు సేవ చేసుకోవాలి, అంత స్వామికి సేవ చేసుకోవాలి. వ్యర్థమైన కాలక్షేపాలని, టీవీలని, కబుర్లని వాటితోటి మనము సమయం వృధా చేసుకోకూడదు. కొన్ని శక్తివంతమైన పుణ్యప్రదమైన తిథులు వచ్చినప్పుడు అప్పుడు కూడా సెల్ ఫోన్లని, టీవీలని, ఏవో ఏవో ఆశలని, కాలక్షేపాలని, కోరికలని, అరుపులని, కేకలని, గొడవలని, ఆ చిత్తవృత్తులన్నీ పక్కన పడేసి ఈ చిత్తం తీసుకెళ్ళి పరమాత్మ సాన్నిధ్యంలో ఉంచి ఎంత భగవన్నామస్మరణ చేసుకుంటే, కూర్చొని భాగవతమో రామాయణమో లేదా భగవద్గీత చదువుకుంటే, భగవన్నామస్మరణ చేసుకొని భగవంతుడిని ఆరాధించుకొని దేవాలయాన్ని కుదిరితే వెళ్ళి స్వామిని చూసి గోమాతకు అన్ని పరకల గడ్డి వేసి పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకొని అక్కడ ఏ మహాత్ములు దేవాలయాల దగ్గర ఏదైనా ప్రవచనం చెప్తారు, ఏ భాగవతమో చెప్తూ ఉంటారు, కాసేపు కూర్చొని ఆనందంగా విని మన పిల్లలకు కూడా నేర్పి సాంప్రదాయాన్ని పిల్లలకు అందించి మనము తరించాలి. మానవ జీవితానికి అసలైన పరమార్థం అది. ఏ దీపాలు పెట్టాలండి? పిండి దీపాలు పెట్టాలా, వెండి దీపాలు పెట్టాలా, ఉపవాసం ఉంటేనే చాలా మంచిదా, ఉండలేమండి మేము, ఇవన్నీ చెప్పకండి. మట్టి ప్రమిద దొరుకుతుంది, దాంట్లో వెలిగించుకోండి. నెలసరి సమస్యలో ఉన్న వాళ్ళు, సూతకాల్లో ఉన్న వాళ్ళు, అంటూ మైల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ పూజలు, దీపారాధనలు, దేవాలయాలు స్కిప్ చేసి నిరంతర గోవిందనామస్మరణ, భగవన్నామం చేసుకోండి. ఎంత భగవన్నామం చేసుకుంటే అంత విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎంత భగవన్నామస్మరణ చేసుకుంటే అంత పాపరాశి దగ్ధమైపోతుంది. ఎంత భగవన్నామస్మరణ చేసుకుంటే అంత పుణ్యం మూటగట్టుకోగలుగుతాము. ఎంత భగవన్నామస్మరణ చేసుకుంటే అంతగా అంతఃకరణం పవిత్రమవుతుంది. ఎంత భగవన్నామస్మరణ చేసుకుంటే అంతగా ఆధ్యాత్మిక సాధనలో అడుగులు ముందుకు వేసి ఆ పరమాత్మను పొందగలుగుతాము. కాబట్టి కుదరని వాళ్ళు కుదరని వాళ్ళు అందరికీ భగవన్నామస్మరణ అనేది కామన్, చాలా ఇంపార్టెంట్. కుదిరిన వాళ్ళు దాంతోపాటు పూజా కైంకర్యాలు చేసుకోండి. కుదరని వాళ్ళు భగవన్నామస్మరణ విశేషంగా చేసుకోండి. పరమాత్మ అందరినీ అనుగ్రహిస్తాడు. పరమాత్మ ఉన్నదే అందరినీ ప్రేమించడానికి. పరమాత్మ అందరినీ చల్లగా చూస్తాడు. అందరికీ ఇంకోసారి క్షీరాబ్ది శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.